ప్రతి ఏటా విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఘనంగా నిర్వహించే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ ఏడాది 11 రోజుల పాటు జరగనున్నాయి అనే విషయం తెలిసిందే. సెప్టెంబర్ 22వ తేదీన ప్రారంభమయ్యే దసరా శరన్నవరాత్రులు అక్టోబర్ 2వ తేదీలతో ముగియనున్నాయి. ఈ ఏడాది తిథి వృద్ధి చెందడంతో 2025 దసరా శరన్నవరాత్రులను 10 రోజుల పాటు నిర్వహించాలని నిర్ణయించారు. అనంతరం 11వ రోజు అంటే అక్టోబర్ 2వ తేదీన విజయదశమి పండుగను నిర్వహించనున్నారు. సాధారణంగా ప్రతి ఏటా కనకదుర్గమ్మ అమ్మవారికి 10 అలంకారాలుంటాయి. 10 ఏళ్లకు ఒకసారి తిథి వృద్ధి చెందుతుంది. దీంతో దసరా శరన్నవరాత్రులు 11 రోజుల పాటు జరుగుతాయి. ఇంతకుముందు ఇలా 2016లో 11 రోజుల పాటు జరిగాయి. అప్పుడు కూడా తిథి వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయనీదేవిగా అలంకరించారు. మళ్ళీ ఈ ఏడాది అమ్మవారికి కాత్యాయనీదేవి అలంకారం చేయనున్నారు. అయితే సెప్టెంబర్ 29 తేదీన అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ దసరా పండుగ ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజులు దేవి నవరాత్రులు ఉంటాయి. చివరి రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. దసరా పండుగ ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యమిచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి లేదా శరన్నవరాత్రి అని కూడా అంటారు. దసరా శరన్నవరాత్రులు అమ్మవారి 11 అలంకారాలు ఏవంటే, సెప్టెంబర్ 22వ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం, సెప్టెంబర్ 23 శ్రీ గాయత్రీదేవి అలంకారం, 24వ తేదీ శ్రీ అన్నపూర్ణదేవి అలంకారం, 25 శ్రీ కాత్యాయనీదేవి అలంకారం, 26వ తేదీన మహాలక్ష్మీదేవి అలంకారం, 27 శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారం, 28 శ్రీ మహాచండీదేవి అలంకారం, 29 మూలా నక్షత్రం రోజున శ్రీ సరస్వతీదేవి అలంకారం, 30వ తేదీన శ్రీ దుర్గాదేవి అలంకారం, అక్టోబర్ 1 శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకారం, అక్టోబర్ 2న విజయదశమి రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారం.